భారతదేశంలో ఉగ్రవాదం వ్యాప్తి చేసేవారికి సరైన సమాధానం ఆపరేషన్ సింధూర్ అని భారత ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడించారు. ఆయన సిక్కిం రాష్ట్ర హోదా పొంది యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో వర్చువల్గా పాల్గొని ప్రసంగించారు. ఉగ్రవాదంపై పోరాడేందుకు దేశం మొత్తం ఏకమైందని మోడీ పేర్కొన్నారు. హిమాలయ రాష్ట్రమైన సిక్కిం భారతదేశానికి గర్వకారణమని అన్నారు. ఇక్కడి ప్రజలు ప్రజాస్వామ్యాన్ని విశ్వసిస్తారని పేర్కొన్నారు. గత నెలలో పహల్గాం దాడికి ప్రతీకారంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాదం వ్యాప్తి చేసేవారికి సరైన సమాధానం. పహల్గాంలో ఉగ్రమూక చేసింది మానవత్వంపై దాడి. ఇప్పుడు మనం టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాడేందుకు ఏకమయ్యాం. నేను గ్యాంగ్టక్లో జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొందామని ఎంతో ఆశించాను. కానీ వాతావరణం ఇందుకు సహకరించలేదు. సాహస క్రీడలకు హబ్గా మారే అవకాశాలు సిక్కిం రాష్ట్రానికి పుష్కలంగా ఉన్నాయి. మిగిలిన ఈశాన్య రాష్ట్రాలు కూడా ఇదే బాటలో నడవాలని ప్రధాని వ్యాఖ్యానించారు. వాస్తవానికి ప్రధాని మోడీ గ్యాంగ్టక్ సందర్శించాలని ఉంది. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో ఆయన పర్యటన రద్దు చేసుకున్నారు. పల్డోర్ స్టేడియంలో జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొన్న వారిని ఉద్దేశించి పశ్చిమ బెంగాల్లోని బగ్డోగ్రా నుంచి వర్చువల్ విధానంలో మోడీ ప్రసంగించారు. సిక్కింలో ఆర్గానిక్ ఎగుమతులు పెరగడం చాలా పెద్ద విజయమని అభివర్ణించారు. సిక్కిం రాష్ట్రంలో కనెక్టివిటీని పెంచడంపై కేంద్రం దృష్టి పెట్టిందని అన్నారు. సేవక్ రంగ్ ప్రాజెక్టుతో రాష్ట్రాన్ని దేశంలో మిగిలిన రైల్వే నెట్వర్క్ అనుసంధానిస్తుందని చెప్పారు. సుసంపన్న జీవ వైవిధ్యంతో పర్యావరణ పరిరక్షణలో సిక్కిం ఒక ఉదాహరణగా నిలిచిందని అభినందించారు.